నమస్తే, welcome to our channel. నిన్న జగన్మోహన్ రెడ్డి దంపతులు ఇద్దరు కూడా ఒక పెళ్లికి అటెండ్ అయ్యారు. మరి ఆ పెళ్లిలో చాలా ఫొటోస్లు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ కలిసిన పలువురు సెలబ్రిటీలతో కానివ్వండి, లేదు అంటే అక్కడ వాళ్ళ కజిన్స్తో కానీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడి ఉండవచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
నిన్న సతీ సమేతంగా అటు జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు ఒక పెళ్లికి హాజరయ్యారు మేడం. మరి సునీల్ రెడ్డి కొడుకు పెళ్లి అన్నట్టుగా తెలుస్తుంది. ఆ పెళ్లిలో పలువురు సెలబ్రిటీస్తో మెయిన్గా చూసుకున్నట్లయితే విజయ్తో కూడా మాట్లాడినటువంటి సంభాషణలు అన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుండవచ్చు, ఏ విధంగా చూడాలి దీన్ని?
నిన్న సునీల్ రెడ్డి కొడుకు సాహిల్, అతన్ని అరుణాచల మురుగప్ప అని అతని కూతురు వేదిక మయ్యమ్మ ఆవిడకిచ్చి పెళ్లి చేశారు. మురుగప్ప గ్రూప్ అని చాలా పెద్ద గ్రూప్ తమిళనాడులో. వాళ్ళకి చోళమండలం ఫైనాన్స్, చోళమండలం అని ఇరవై తొమ్మిది కంపెనీలు ఉన్నాయి. ఎనభై ఐదు వేల కోట్ల కంపెనీలు, అంటే ఇంచుమించు లక్ష దాకా ఉంటాయి. సో వాళ్ళ మనవరాలన్నమాట, మురుగప్ప గ్రూప్ అయిన మనవరాలి అమ్మాయి. ఈ అమ్మాయితో నిన్న పెళ్లి జరిగింది చెన్నైలో. అయితే ఈ పెళ్లిలో మీరు గమనించారో లేదో, నిన్న జై జగన్, సీఎం జగన్ ఆ గ్రూప్ వచ్చింది అక్కడ. నిన్న మొహాలు కనిపించాయి, మీరు ఆ విజువల్స్ ఉంటాయి వేసుకోండి. అదే సేమ్ గొంతులు అక్కడ వచ్చి బయట రచ్చరచ్చ చేశారు. నేను జగన్మోహన్ రెడ్డికి చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు దయచేసి ఇట్లా చేసి మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి. తమిళనాడు వెళ్ళి మీరు ఈ రకంగా చేయటం అనేది చూడటానికి ఏమన్నా బాగుందంటే, అమెరికా వెళ్ళినా కూడా ఇలాగే చేస్తారా మీరు? లండన్ వెళ్ళినా ఇలాగే చేస్తారా? తెలుగు వాళ్ళ పరువు తీస్తారా మీరు? అసలే తమిళ వాళ్ళకి తెలుగు వాళ్ళంటే చాలా చిన్న చూపు. రెండోది, నిన్న నాయన చూసారా అక్కడ చాలామందిని కలిశాడు ఆయన. స్టాలిన్తో ఏం పెద్ద మాట్లాడలే, పలకరించాడు. కార్తీ చిదంబరంతో మాట్లాడాడు. తర్వాత సూర్య నేను కార్తీ సినిమా యాక్టర్లు, తమిళ యాక్టర్లు, వాళ్ళని అంటే వాళ్ళకి హగ్ ఇచ్చాడు, వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడాడు. కానీ ఆయన ఎక్కువసేపు టీవీకే, తమిళ వెట్రి కళగం పార్టీ విజయ్ తోటి స్పెండ్ చేశాడు టైం. మీరు గమనిస్తే కనుక ఎందుకు నిన్న ఆ పెళ్లి కూతురు కూడా జగన్ని చూసి చాలా ఎమోషన్ అయిపోయింది అమ్మాయి. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, విజయ్ తోటి ఎందుకు గడిపాడు అంతసేపు? ఎందుకు గడిపాడంటే విజయ్ క్రిస్టియన్, ఈయన క్రిస్టియన్. రెండోది, తమిళనాడులో మీకు తెలుగు వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఒకప్పుడు forty five to fifty percent ఉండేది, ఎస్పెషల్లీ చెన్నై. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఈ వీళ్ళు వచ్చి మన దగ్గర సర్వే చేస్తారు చూడండి, ఓటర్ ఐడి వాళ్ళు, ఓటర్ ఐడి ఇవ్వడానికి. సో వాళ్ళు మీ పేరుని తమిళవాడి కింద మార్చేస్తున్నారు, మిమ్మల్ని తమిళియన్గా అందులో నోట్ చేసేసారు. ఇది చాలా కాలంగా జరుగుతుంది. అట్లా మీరు తెలుగు వాళ్ళైనా తమిళులుగానే అక్కడ పరిగణించబడుతున్నారు. అందువల్ల ఇవాళ జనాభాలో చూసుకుంటే తెలుగు వాళ్ళు తక్కువ ఉన్నారని తెలుస్తుంది మనకి, అనిపిస్తుంది, అట్లా చేశారు. సో ఇవాళ తెలుగు ఓట్లు విజయ్కి కావాలి.
అందుకోసం జగన్తో మాట్లాడారా? రెండోది, ఇప్పుడు డిఎంకే పార్టీలోనే పన్నెండు మంది తెలుగు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారని తెలుస్తుంది, నలుగురు ఐదుగురు ఎంపీలుగా ఉన్నారట. సో ఇవాళ తెలుగు వాళ్ళ ఓట్లు కీలకం. రెండోది, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో డిఎంకేలో వీళ్ళు డిప్యూటీ సీఎం పోస్ట్ అడుగుతున్నారు అనే ఒక టాక్ వచ్చింది తెలుగు వాళ్ళు. ఇంతకాలం అలా జరగలేదు. వీళ్ళు నోర్లు మూసుకుని వాళ్ళు ఏమిస్తే అది తీసుకున్నారు. అంటే రెండో పొజిషన్లో ఉన్న తెలుగు వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు అలాగే ఉన్నారు. సో నిన్న యాక్చువల్గా ఇది ఎవరు విజయ్ అండ్ జగన్ కలయిక అనేది చాలా రాజకీయ వర్గాల్లో చర్చకి దారితీసింది. ఏంటి ప్రత్యేకత, ఎందుకు ఇంతలా కలిశారని. అందులో విజయ్కి ఏమైందంటే కరూరు ఘటన తర్వాత కొంచెం నెగిటివిటీ వచ్చింది బాగా ప్రజల్లో. అంటే ఒక రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకున్న వ్యక్తి, ఇక్కడ స్వారూప్యం ఏంటి తెలుసా విజయ్కిను జగన్కి, అతను ప్రెస్తో మాట్లాడలేదు, ఎటువంటి ప్రకటన చేయకుండా వెళ్ళిపోయాడు పట్టించుకోకుండా. గుర్తుందా మీకు? జగన్ ఏం చేస్తాడు, కారు కింద పడితే ఈడ్చి పక్కకు పడేసి వెళ్ళిపోయాడు. సారూప్యం సరిపోయిందా? అంటే ఏం చెయ్యాలి, నాకు మీరు హెల్ప్ చేస్తారా, ఏమైనా వచ్చి నాకు మాట్లాడతారని అడిగాడా? అంటే సభల్లో తెలుగు వాళ్ళ కోసం కొన్ని ఏరియాస్లో ఏమో మనకు తెలీదు, ఎనీథింగ్ మే. కాబట్టి ఇవాళ జగన్ ఇంపార్టెన్స్ ఆ రకంగా పెరిగిందా? ఇప్పుడు జగన్ని అతను ఒకవేళ ఆదర్శంగా తీసుకుంటే నష్టపోతాడా విజయ్, లాభపడతాడా? అది కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఒక ఎన్నికల్లో ఓడిపోయాడు జగన్, రెండో ఎన్నికల్లో గెలిచాడు. అక్కడితో అతను రాజకీయంగా పరిసమాప్తి అయిపోయింది అతని జీవితం, అంటే రాజకీయ జీవితం. అందుకని మరి ఇవాళ విజయ్ పరిస్థితి ఏంటి, అసలు విజయ్ ఎన్ని సీట్లు గెలుస్తాడు? మనం యాక్చువల్గా Pawan Kalyan అనుకున్నాం, కానీ కాదు, విజయ్ని మరో జగన్ అనాలి. అందుకని నిన్న ఏం మాట్లాడారు అనేది కొంచెం ఆసక్తికరంగా ఉంది. ఏది ఏమైనా నిన్నను భారతీరెడ్డి వచ్చారు, తర్వాత వైవి సుబ్బారెడ్డి వచ్చారు, సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చారు. వాళ్ళ వాళ్ళది కాబట్టి సో మరి వేచి చూడాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.